సెన్సెక్స్ అనాలిసిస్ లో ఆప్షన్ చైన్ లోకి వెళ్ళి 80,600 ATM. ఇక్కడ మీరు 145 ఉంది ATM. దీని యొక్క విలువ 100 పాయింట్స్, అంటే 45 పాయింట్స్ ఆల్రెడీ ఎక్కువ ఉంది. పుట్ ఆప్షన్ లో 233 పాయింట్స్, అంటే ఆల్మోస్ట్ ఇది వచ్చేసి 133 పాయింట్స్ ఎక్కువ ఉంటే ఇది 45 పాయింట్స్, అంటే 2 టైమ్స్ ప్రీమియమ్స్ పుట్ ఆప్షన్స్ లో ఎక్కువ ఉన్నాయి. సో గ్యాప్ అప్ ఓపెన్ అయితే కాల్ ఆప్షన్ విలువ ఒక 100 పాయింట్లు అది పెరిగితే ఒక 50 పాయింట్లు పెరుగుద్ది కాబట్టి ఇది 200 అవుతుంది. అంటే ఇంకా 100 డికే అవ్వాల్సిందే. ఇది కూడా ఒక 100 పాయింట్స్ పెరిగిందంటే ఇది 180 కిందకు వస్తుంది. 80 పాయింట్స్ డికే అవ్వాల్సిందే. ఎప్పుడైతే ఈ 180 అనేది ఈ 180ని మీరు రెండు భాగాలు చేస్తే 90 అవుతుంది. అలాగే ఇంకొద్దిగా భాగం చేస్తే టైం డికేని కూడా మనం యాడ్ చేసుకుంటే ట్రెండ్లో అది వచ్చేసి 45. అంటే ఈ 80,600 కాల్ కానీ పుట్ కానీ ఈ 40 నుంచి 45 మధ్యలో మనకి బుల్లిష్ కన్ఫర్మేషన్ దొరికింది అంటే మాత్రము అది ఒక రేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. 1:2.